అబ్రహాము దగ్గర పని వాళ్ళకి లోతు దగ్గర ఉన్న పని వాళ్ళకి గొడవ జరిగింది. గొడవ జరిగితే ఈ గొడవలో ఈ గొడవలో ఎంత స్వేచ్ఛగా అబ్రహాం ఏమన్నాడంటే, అయ్యా నీవు నేను బాగానే ఉన్నాం, కానీ నీ పని వాళ్ళు మా పని వాళ్ళతో వాదం జరుగుతుంది కాబట్టి నీవు ఎక్కడైనా ఒక ప్రాంతానికి వెళ్ళిపో, నేను ఒక ప్రాంతానికి వెళ్ళిపోతానని చెప్పాడు అబ్రహాం. నా ప్రియులరా, నిజంగా చెప్తున్నాను, మన జీవితంలో ప్రతిసారి గొడవలు పెట్టి, ప్రతిసారి వాదాలకు దిగి, ప్రతిసారి మనతో లొల్లు పెట్టుకునే వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత క్షేమం. ఇది నిజం. అది ఎవరైనా సరే, కుటుంబీకుల్లో అయినా సరే, ఎవరైనా సరే, ఎంత దూరంగా వాళ్ళతో ఉంటే, ఎంత జాగ్రత్తగా మనం ఉంటే అంత క్షేమం. అబ్రహాము ఎంత జ్ఞానంగా లోతును పంపించడానికి చూశాడు. ఎందుకో తెలుసా? లోతు అంటుకట్టబడే ఉంటే, అబ్రహాములో అంటుకట్టబడి ఉంటే వాళ్ళ మధ్యన ఇంకెటువంటి వాదోపాలు జరిగేవో తెలియదు. కాబట్టి మన జీవితంలో కొంతమంది మనకు విరోధ తత్వంగా పనిచేసే వాళ్ళు మన దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోవడం మనకు మంచిది. వాళ్ళని మనం తెచ్చుకోకూడదు, వాళ్ళని అతికించుకోకూడదు. మనం అతికించుకుంటే దాని వెనకాల వచ్చే నష్టం మరలా నువ్వే అనుభవించాల. ఎస్, నువ్వే అనుభవించాలి. కాబట్టి ప్రియులారా, ఇప్పుడు అబ్రహాం లోతుతో అంటున్నాడు, లోతు నీవు నీ పనివారు నీ మందం తీసుకుని వెళ్ళిపో అంటే లోతు ఒక ప్రాంతానికి వెళ్ళిపోయాడు. ఆ ప్రాంతం సొదొమ గొమొర్రా పట్టణం. ఎప్పుడైతే లోతు వెళ్ళిపోయాడో, ఆ పనివారు వెళ్ళిపోయారో, అబ్రహాము ఇంకా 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 దీవించబడుతూనే ఉన్నాడు. హల్లెలూయా. మన జీవితంలో కొంతమంది చెత్త వెళ్ళిపోవాలండి. మన జీవితంలో కొంతమంది మనతో నడవలేని వాళ్ళు, మనతో ఆత్మీయతలో కట్టబడలేని వాళ్ళు, మన మాటని లెక్క చేయలేని వాళ్ళు, మనతో మనతో పాటు ఏకీభవించలేని వాళ్ళు మనతో లేకపోవడమే మంచిది. అది సంఘాల్లో అయినా సరే, మన జీవితాల్లో, మన కుటుంబాల్లో అయినా సరే, వాళ్ళు లేకపోవడమే మంచిది. మన ఆత్మీయ జీవితానికి కానీ మన ప్రాణానికి కూడా క్షేమం.